అందరికీ నమస్తే. నా పేరు బుగ్గన్న, తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మాట్లాడుకునే విషయం ఏంటంటే, కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఆ రోజు బీసీ కులగణన చేసిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు వెళ్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే సమగ్ర కులగణన ఏదైతుందో అది దాదాపుగా నైంటీ పర్సెంట్ వరకు పూర్తి అయిందంటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే పూర్తయింది, పట్టణ ప్రాంతాలలో ఇంకా జరగలేదు. గతంలో ఎలక్షన్స్ ఏదన్నా వస్తున్నాయి ఐదు సంవత్సరాల కంటే అక్కడ ఉండేటటువంటి యువత కానీ వారందరూ కూడా ఎలక్షన్స్కు ఒక వన్ ఇయర్ బిఫోర్కి వెళ్ళే ఒక ప్లాన్ ప్రకారంగా గ్రామాలల్లో తమ వంతు ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు. ఈ బీసీ కులగణన ఏదైతే వచ్చిందో, వచ్చిన తర్వాత అసలు రిజర్వేషన్లు ఎక్కడొస్తాయి, ఇక్కడ ఎవరికి వస్తాయి అనే కన్ఫ్యూజ్లో కూడా యువత అంతా కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది బీసీలందరికీ కూడా శుభప్రదమే ఇది కులగణన జరిగిన తర్వాత చేయడం. ఎందుకంటే బీసీలకు ఎక్కువ మటుకు రిజర్వేషన్లు కనుక వస్తే మాకే లబ్ధి కల్- కలిగినట్లయితుంది. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దేశవ్యాప్తంగా బీసీలకు బీసీల కులగణన చేయాలని చెప్పేసి అంటా ఉంది. కాబట్టి తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా ఇప్పుడు వీళ్ళు ప్రారంభించారు కాబట్టి ఇది దేశానికి ఒక రోల్ మోడల్గా ఉండాలంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మీరు రిజర్వేషన్లు కన్ఫామ్ చేసిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్ళి బీసీలందరికీ న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.